లంబాడీలను ఎస్టీ జాబితా రిజర్వేషన్ నుంచి తొలగించాలి. దశలవారీగా ఐటీడీఏల ముందు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. ప్రభుత్వ స్పందించకుంటే ఎమ్మెల్యేల ఇల్లు ముట్టడి వార్పు కార్యక్రమాలు నిర్వహిస్తాం. శీతాకాలం సమావేశంలో అసెంబ్లీ తీర్మానం చేయాలి. లంబాడీలను ఎస్టీ జాబితా రిజర్వేషన్ నుండి తొలగించాలని గొప్ప వీరయ్య, ఈసం యాదయ్యలు డిమాండ్ చేశారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ప్రాజెక్ట్ అధికారి, ఐటిడిఏ ఏటూర్ నాగార ఆదివాసీ సంఘాల రాష్ట్ర ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో పలు డిమాండ్లతో కూడిన పత్రంను ప్రాజెక్టు అధికారి చిత్ర మిశ్రాకి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 342(1)(2) ప్రకారం లంబాడా, బంజారాలను షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ జాబితాలో గుర్తించినటువంటి వారికి షెడ్యూల్ ట్రైబ్స్ రిజర్వేషన్ నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఏటూర్ నాగారం కొమరం భీం జంక్షన్ నుండి ఐటిడిఏ కార్యాలయం వరకు ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు ప్రకారం డోలి వాయిద్యాలతో దింస నృత్యం చేస్తూ లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
మాతృలు అంటే బ్రాహ్మణ్స్, ఓసీబీసీ కులాలకు చెందిన వారు మా దాంట్లో ప్రభుత్వం అక్రమంగా చేర్చినందుకు మాకు ఏ విధంగా నష్టం జరుగుతుందంటే విద్య వల్ల. అంటే ఒక పాఠశాలలో 100 సీట్లు అడ్మిషన్ ఉన్నాయంటే 90 సీట్ల వరకు వాళ్ళే కొట్టేస్తున్నారు ఒక విద్య అడ్మినిస్ట్రేషన్ కోసం వెళ్తే. మరి ఒకవేళ టీచర్ నౌకర్లు కానీ, ఫారెస్ట్ గార్డు కానీ, ఏఎన్ఎం కానీ, రకరకాల ఉద్యోగాలు అంగన్వాడీ కానీ నేను చూసుకున్నట్టయితే అక్రమంగా దొంగ ఏజెంట్ సర్టిఫికేట్ సంపాదించుకొని వాళ్ళే ఉద్యోగంలో వాళ్ళే ముందంజలో ఉండి ఎస్టీ పేరుతోని ముందంజలో ఉండి మాకు దక్కకుండా చేస్తున్నారు. రాజకీయంగా కూడా ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ పోటీ చేయాలంటే మా రిజర్వేషన్ మీద వాళ్ళు మేము ఎస్టీలేం కదా అని చెప్పేసి రావడం వల్ల వాళ్ళే పొలిటికల్ పార్టీలన్నీ కాంగ్రెస్, టీడీపీ, బీఆర్ఏ, బీజేపీ, బీఆర్ఎస్ ఈ పార్టీలన్నీ కూడా వాళ్ళకే టికెట్లు ఇచ్చి మా యొక్క రిజర్వేషన్ మాకు దక్కకుండా చేసి వాళ్ళని ఎమ్మెల్యేగా ఎంపీలుగా చేయడం వల్ల మాకు ప్రభుత్వం నుంచే నిధులు ఏమి అందకపోవడం వల్ల మేము అభివృద్ధి చెందలేకపోతున్నాం. వాళ్ళు ఉత్తర భారతదేశంలోనే రాజపుతం నుండి వలస వచ్చిండ్రు. వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఎస్సీ సోషల్ ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్గా ఉన్నారు. ప్లస్ డిబిసి అంటారు వాళ్ళు, డిప్రాస్ బ్యాక్వర్డ్ క్లాసెస్గా అంటారు. వాళ్ళు ఆ కులాలకు చెందినవారు కాబట్టి మా తెగల్లో కలపడం వల్ల మాకు నష్టం జరుగుతుంది. వాళ్ళని ఈ కులాలను వాళ్ళని మా తెగల్లో కలిపారు కాబట్టి ఆ కులాల వాళ్ళని ఇమ్మీడియట్లీ తెగల నుండి తొలగించినట్టయితే మాకు సరైన న్యాయం జరుగుతుంది.